మౌంట్ మాంగనూయి వేదికగా న్యూజిలాండ్తో శనివారం ప్రారంభమైన రెండో వన్డేలో భారత ఓపెనర్లు Rohit sharma, shikhar Dhavan అరుదైన రికార్డును నెలకొల్పారు. న్యూజిలాండ్తో శనివారం ప్రారంభమైన ఈ మ్యాచ్లో Rohit sharma 87 పరుగులు, shikhar Dhavan 66 పరుగులు. ఈ జోడీ తొలి వికెట్కి 154 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పింది. ఫలితంగా సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్ల జోడీ అరుదైన రికార్డుని బద్దలు కొట్టారు. మ్యాచ్ ఆరంభం నుంచి వీరిద్దరూ ఎడాపెడా బౌండరీలు బాదుతూ కివీస్ బౌలర్లకు చుక్కలు చూపించారు. ఇద్దరు హాఫ్ సెంచరీలు సాధించడంతో పాటు 100 పరుగులకు పైగా భాగస్వామ్యం నెలకొల్పారు. వీరిద్దరి మధ్య ఇది 14వ సెంచరీ భాగస్వామ్యం కావడం విశేషం. వీరిద్దరూ వేగంగా ఆడటంతో భారత్ 18 ఓవర్లలోనే 100 పరుగుల మార్కును చేరుకుంది. దీంతో వన్డే చరిత్రలో అత్యధిక సెంచరీల భాగస్వామ్యం నెలకొల్పిన నాలుగో ఓపెనింగ్ జోడీగా రోహిత్ ధావన్ల జోడీ రికార్డులో నిలిచింది. వన్డేల్లో అత్యధిక సెంచరీ భాగస్వామ్యాలు నెలకొల్పిన ఓపెనింగ్ జోడీల రికార్డులు ఇలా ఉన్నాయి. సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ భారత్ తరపున 21 సెంచరీల పార్ట్నర్షిప్ చేశారు. అలాగే Adam Gilchrist, Matthew Hayden Australia తరపున 16 సెంచరీల భాగస్వామ్యం చేశారు. గార్డెన్, హెన్స్ వెస్టిండీస్ తరపున 15 సెంచరీల భాగస్వామ్యం చేశారు. ఇక ఆఖరిగా నాలుగవ స్థానంలో Rohit sharma, shikhar Dhavan లో భారత్ తరపున 14 సెంచరీల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Remix King ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.